హలో ఫ్రెండ్స్, ఎప్పుడు చేసే స్నాక్స్ కాకుండా డిఫరెంట్గా కొత్తిమీర బజ్జీ ట్రై చేయండి. ముందుగా కొత్తిమీరని ఫ్రెష్ వాటర్తో బాగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న బంచెస్గా తీసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, రుచికి తగినంత సాల్ట్, కొంచెం పసుపు, చిటికెడంత సోడా ఉప్పు, వాము నలిపి వేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా బజ్జీకి సరిపడేలాగా ఆ బేటర్ని ప్రిపేర్ చేసుకోండి. రుచికి తగినంత కారం వేసి బాగా కలుపుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత కొత్తిమీర బంచెస్ని ఇలా ఈ బ్యాటర్లో డిప్ చేసుకొని దాన్ని వేడి వేడి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అటు ఇటు కదుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతేనండి, వేడి వేడిగా కొత్తిమీర బజ్జీ రెడీ అయింది. హెల్త్కి చాలా మంచిది, డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి కొత్తిమీర బజ్జీ మీద కొంచెం లెమన్ పిండుకొని ఆనియన్స్తో మ్యాచ్ చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.